అందరికీ శుభోదయం. లోక్సభలో 22 నుంచి 4 సీట్లకి బలం తగ్గగానే వైసీపీకి రాష్ట్ర సమస్యలు, రాష్ట్ర ప్రయోజనాలు గుర్తుకొచ్చినాయి. 2019లో జగన్కి లోక్సభలో 25 సీట్లకు గాను 22 సీట్లను జనం ఇచ్చారు. ఆనాడు ఎప్పుడూ గుర్తుకు రాని ప్రత్యేక హోదా, Visakha steel plant, railway zone, పన్నుల్లో వాటా, కాకినాడలో పెట్రోకెమికల్ కాంప్లెక్స్, గిరిజన విశ్వవిద్యాలయం ఇవన్నీ గుర్తుకొచ్చినాయి. ఇప్పుడు నిన్న జరిగిన పార్లమెంటు అఖిలపక్ష సమావేశంలో ఇవన్నీ వైసీపీ డిమాండ్ చేసిందని చెప్పి ఆ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు విజయసాయిరెడ్డి గారు చెప్పారు. 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు 22 మంది ఎంపీలు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి కానీ ఆయన పార్టీకి కానీ ఇవేవీ ప్రాధాన్యాంశాలుగా కనిపించాల. 2019-24 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో తన వ్యక్తిగత రాజకీయ అవసరాల కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఎన్నోసార్లు కలిశారు. ఒక్కసారి కూడా ప్రత్యేక హోదా కావాలి అని చెప్పి ఆయన ఇన్సిస్ట్ చేయలేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి నోరెత్తలేదు. రైల్వే జోన్ ఊసే లేదు. ఆయన ఎంపీలు ఒక్కనాడు కూడా పార్లమెంటు వేదికగా ప్రత్యేక హోదా గురించి డిమాండ్ చేయలే. రాష్ట్రానికి సంబంధించి ఏ ఒక్క సమస్య గురించి కూడా గళమెత్తలేదు. రైతు చట్టాల నుంచి రాష్ట్రపతి ఎన్నిక దాకా బీజేపీకి అనుకూలంగా తన పార్టీ ఎంపీలందరి ఓట్లు వేయించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి కూడా రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి ఒక్క డిమాండ్ని సాధించడానికి కూడా ప్రయత్నించాల. నిజం చెప్పాలి అంటే జనం భారీగా గెలిపించి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి రాజకీయ పలుకుబడిని, పొలిటికల్ క్యాపిటల్ని ఆయన తన స్వప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం కేంద్రం దగ్గర తాకట్టు పెట్టాడు. అదే జగన్మోహన్ రెడ్డి, అదే వైసీపీ నాయకులు ఇప్పుడు ప్రత్యేక హోదా గురించి, రైల్వే జోన్ గురించి మాట్లాడడం రాజకీయ వంచన తప్ప మరొకటి కాదు. రాజకీయ వంచన తప్ప మరొకటి కాదు. అంటే అధికారంలో లేకపోతే మాత్రమే వైసీపీ వారికి రాష్ట్ర అవసరాలు గుర్తుకు వస్తాయన్నమాట. ఇప్పుడు కూడా ఆ డిమాండ్లని లేవనెత్తడం వెనక రాజకీయ ప్రయోజనాలే తప్ప రాష్ట్ర ప్రయోజనాలు లేవని చెప్పి సామాన్యులకు కూడా తెలుసు. అయినా జనాన్ని మాటలతో బురిడీ కొట్టించగలమని చెప్పి వైసీపీ నమ్ముతోంది. ప్రత్యేక హోదా మీద వైసీపీ వారు వేసిన తాజా ట్వీట్ చూడండి. ప్రత్యేక హోదాపై బాబు యూటర్న్లు. 2014 ఎన్నికలకు ముందు ఎన్సీబీఎన్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా 10 ఏళ్లు కాదు 15 ఏళ్లు కావాలని డిమాండ్ చేశారు. 2014లో గెలిచి అధికారంలోకి రాగానే హోదా వద్దు, ప్యాకేజీ ముద్దు అన్నారు. 2018లో బీజేపీతో విడిపోయిన తర్వాత ఏపీకి ప్రత్యేక హోదా కావాలని మళ్ళీ అడిగాడు యూటర్న్ బాబు. ఇప్పుడు 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా ప్రస్తావనే తీసుకురావడం లేదు. తాజాగా కేంద్ర మంత్రి రాజ్నాథ్ అధ్యక్షతన జరిగిన అఖిలపక్ష సమావేశంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా కావాలని డిమాండ్ చేసింది. కానీ జైటీడీపీ ఆ ఊసే ఎత్తలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ప్రత్యేక హోదా విషయంలో ఒకే మాట మీద ఉంది. అధికారంలో ఉన్నా లేకపోయినా మొదటి నుంచి రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని డిమాండ్ చేస్తూనే ఉంది. వాస్తవం ఏంటి? tdp ఎన్ని యూటర్న్లు తీసుకుందో ఆ పార్టీతో పోటీగా ycp కూడా అంతకంటే ఎక్కువ యూటర్న్లు తీసుకుంది. ఆ విషయాన్ని జనం మర్చిపోతారని చెప్పి బహుశా జగన్ ఆలోచన అయి ఉంటుంది. ఎందుకంటే 2 నెలల క్రితం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా అనేది రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో లేదు, అది కేంద్రం చేతుల్లో ఉంది, మనం ఏమీ చేయలేము, మనం అడగడం తప్ప ఇంకేమీ చేయలేము అనే మాటలు చెప్పాడు. అట్లాంటి వాడు మరి 2014-19 మధ్య కాలంలో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఈ హోదా లేకపోతే అసలు రాష్ట్రం ఊపిరి ఆగిపోతుంది, యువతకి భవిష్యత్తు లేదు అని చెప్పి విద్యార్థుల్ని రెచ్చగొట్టి అధికారంలోకి రాగానే 2019 నుంచి 24 మధ్యకాలంలో ఆ ప్రత్యేక హోదా అనేటువంటి ఊసే ఎత్తని సంగతి ఆయన మర్చిపోయి ఉండొచ్చు, కానీ జనం మాత్రం మర్చిపోరు. ఇక ఇదే అంశం మీద కాంగ్రెస్ పార్టీ నాయకుడు జైరాం రమేష్ ఒక ట్వీట్ చేశాడు. ఏమంటాడు ఈయన? The YSR Congress demanded special category status for Andhra Pradesh, but strangely in quotes the TDP kept quiet on the matter. అఖిలపక్ష సమావేశంలో ఏపీ ప్రత్యేక హోదా గురించి ycp అడిగింది, కానీ విచిత్రంగా tdp మాత్రం సైలెంట్గా ఉంది. ఇది జైరాం రమేష్ స్టేట్మెంట్. అక్కడికి ఏదో అఖిలపక్ష సమావేశంలో ఈ అంశం లేవనెత్తగానే ప్రత్యేక హోదా వచ్చేస్తుంది అన్నట్టుగా, tdp ప్రస్తావించలేదు కాబట్టి ఆ అవకాశం కోల్పోయినట్టుగా జైరాం రమేష్ గారు విచిత్రంగా మాట్లాడుతున్నాడు. పార్లమెంట్లో డిమాండ్ చేస్తే గతి లేదు, కానీ అఖిలపక్ష సమావేశంలో అడిగితే ఇచ్చేస్తారా? 2014 నుంచి 2018 వరకు లెక్కలేనన్ని సార్లు పబ్లిక్గా డిమాండ్ చేసి పార్లమెంట్లో లేవనెత్తి స్పందన లేకపోయేసరికి రాజకీయంగా నష్టం అని తెలిసి కూడా ఎన్డీఏ ప్రభుత్వం నుంచి వైదొలగి నరేంద్ర మోదీతో తగాదా పెట్టుకున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా ఇవ్వలేదు అనే విషయాన్ని జైరాం రమేష్ గారు మర్చిపోయాడా? ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే విభజన చట్టాన్ని తయారు చేసింది జైరాం రమేష్. ప్రత్యేక హోదా అంశాన్ని అందులో ఆయన పొందుపరచలేదు. దానివల్లనే ఇవాళ ఈ సమస్య ఉత్పన్నమైంది. ఈ విషయాన్ని ఆయన చాలా తేలిగ్గా మర్చిపోయినట్టుంది. ఈ ప్రత్యేక హోదా సమస్యకి అసలు కారణమే కాంగ్రెస్ పార్టీ. వ్యక్తిగతంగా జైరాం రమేషే కారణం. అటువంటి వ్యక్తి గురువింద గింజలాగా మాట్లాడడం నిజంగా స్ట్రేంజ్. ప్రత్యేక హోదా అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా కష్టం. ఈ విషయం అందరికీ తెలుసు. హోదాకి ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ అవకాశాన్ని వదులుకుంటాడు అని చెప్పి పొలిటికల్ ఇల్లిటరేట్స్ తప్ప ఎవ్వరూ అనుకోరు. అందువల్ల అఖిలపక్ష సమావేశంలోనే ఈ విషయాన్ని లేవనెత్తాలి, అప్పుడు మాత్రమే ప్రత్యేక హోదా ఇస్తారు అని జగన్మోహన్ రెడ్డి, జైరాం రమేష్ వాళ్ళు అనడం హాస్యాస్పదం.
కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ KGF పేరుతోటి హైదరాబాదులో 2 రోజుల పాటు సదస్సు జరిగింది. ఇందులో చెప్పుకోదగ్గ విశేషాలు రెండున్నాయి. ఒకటి, కమ్మవాళ్లు ఆంధ్రప్రదేశ్లో కంటే బయట రాష్ట్రాల్లో ఎక్కువ యాక్టివ్గా ఉన్నారు. దీనికి చారిత్రకంగా చాలా కారణాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో రాజకీయ పరిణామాలు కూడా దీనికి కారణం. ఎస్పెషల్లీ జగన్ ప్రభుత్వం 2019-24 మధ్యకాలంలో ఈ క్యాస్ట్ని బాగా టార్గెట్ చేసింది. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా కమ్మకులం ఒక సాఫ్ట్ టార్గెట్గా ఉండేది ఆ ఉద్యమానికి. అయితే ఇప్పుడు పరిస్థితులు మారినాయి. అందుకే హైదరాబాద్ కేంద్రంగా ఈ కమ్మ సదస్సు జరిగింది. 10 ఏళ్ల క్రితం ఇటువంటి కార్యక్రమం హైదరాబాద్లో బహుశా జరిగి ఉండేది కాదు. ఇంకో విశేషం ఏంటంటే ఈ కమ్మ సదస్సు వేదిక మీద రెడ్డి నాయకులు చాలా ప్రముఖంగా కనిపించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇలా చాలామంది రెడ్డి నాయకులు హాజరయ్యారు. అదే సమయంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హాజరు కాలేదు. గతంలో కూడా ఎప్పుడూ కమ్మ సంఘాల సమావేశాలకి చంద్రబాబు నాయుడు గారు హాజరు కాని మాట వాస్తవం. అయితే ఈసారి రేవంత్తో పాటు ఆయన కూడా హాజరవుతున్నారని చెప్పి నిర్వాహకులు గతంలో ప్రకటించారు. మరి ఎందుకో చివరికి ఆయన మాత్రం రాలేదు. ఇట్లాంటి విషయాల్లో చంద్రబాబు నాయుడు గారు చాలా జాగ్రత్తగా ఉంటారు. హాజరైతే ఎక్కడ కులముద్ర పడుతుందో అని చెప్పి ఆయనకి భయం. ఆయన ఈసారి కూడా అదే ఆలోచన చేసి ఉంటారు. గమ్మత్ ఏంటంటే అయినా కూడా హాజరు కాకపోయినా కూడా ఆయన మీద కులముద్ర పోదు. మరోవైపు చంద్రబాబు నాయుడు వల్ల కమ్మ కులానికి నష్టమే కానీ లాభం లేదని చెప్పి ఆ కుల నాయకులు చాలామంది ధ్వజమెత్తుతూ ఉంటారు. ఏది ఏమైనా కమ్మ సదస్సుకి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథి కావటం, చంద్రబాబు నాయుడు రమ్మన్నా రాకపోవడం వెనక రాజకీయ కారణాలు, ప్రాధాన్యాలే ఉన్నాయి.